ముఖ్యమంత్రి గారు పదే పదే కేంద్ర ప్రభుత్వం ఏం చేయట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్తున్నాడు ఒక పక్కన. ఇంకొక పక్క చూసినట్టయితే telangana లో telangana రాష్ట్ర వివిధ డిపార్ట్మెంట్లలో ఖాతాలలో, వాటిని ఎస్ఎన్ఎస్ అంటారు, సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలలో ఈరోజు 2,106 కోట్ల రూపాయలు మూలుగుతున్నాయి. కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ సిఏజీ నిన్న త్రైమాసిక అంటే ఫస్ట్ క్వార్టర్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ చూస్తే కళ్ళపుంట దుఃఖం వస్తుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ సొంత డిపార్ట్మెంట్ అకౌంట్లలో ఈ సంవత్సరం 2,000 కోట్లు, పోయిన సంవత్సరం 1,800 కోట్లు మూలుగుతున్నాయి. మరి మీరు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు భారతీయ జనతా పార్టీ. 2021 నుంచి 2025 ఫిబ్రవరి వరకు 78,859 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రానికి విడుదల చేస్తే, 2023 సంవత్సరం నుంచి నేను ఇందాక చెప్పాను కదా, 77 అకౌంట్లు అంటే 77 కేంద్ర ప్రభుత్వ పథకాల కోసము 77 ఎస్ఎన్ఎస్ అంటాం, అంటే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాలు తెరవడం జరిగింది telangana ప్రభుత్వం. ఒక్కొక్క ఖాతాలో కేంద్ర ప్రభుత్వ వాటా కింద 60% అయితే 60%, 50% అయితే 50% డబ్బులు వేయడం జరుగుతుంది. దానికి రాష్ట్ర వాటా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు అది అమలవుతుంది. నేను ఎగ్జాంపుల్ చెప్తా. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద 1,705 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే దానిలో రాష్ట్ర వాటా చేతగాని ప్రభుత్వం, అంటే రాష్ట్ర వాటా కూడా ఇవ్వలేనంత దారుణమైన పరిస్థితులలో ఉన్న ఈ ప్రభుత్వము 393.81 కోట్లు ఇంకా ఖర్చు చేయలేని పరిస్థితి ఉన్నది. అకౌంట్లో ఉన్నాయి ఆ పైసలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు అకౌంట్లో ఉన్నాయి. స్వచ్ఛ భారత్ అర్బన్ మిషన్ కింద 149.76 కోట్లు, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద 148.34 కోట్లు, సక్షమ్ అంగన్వాడీ ఆ పథకం కింద 122.97 కోట్లు, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు, కనీసం పిల్లలు స్కాలర్షిప్ల డబ్బులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వక ఇంకా 100.14 అంటే 100 కోట్ల రూపాయలు ఇంకా అకౌంట్లలో మూలుగుతున్నాయంటే మరి ఎందుకు ఈ ముఖ్యమంత్రి, ఎందుకు ఈ చేతగాని ప్రభుత్వం అని ప్రశ్నిస్తున్న భారతీయ జనతా పార్టీ. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఒక పక్కనేమో పొద్దున్న లేచినప్పటి నుంచి కిషన్ రెడ్డి గారిని తిడతా, లేకుంటే బండి సంజయ్ గారిని తిడతా, లేకుంటే ఇంకోళ్ళని ఎవరినో తిడతా, లేకుంటే రామచంద్రరావు గారికి వారిని తిడతా అని చెప్తున్న ముఖ్యమంత్రి గారు, అట్లాగే భట్టి విక్రమార్క ఆయన ఆర్థిక మంత్రి గారు, మరి ఆర్థిక వైఫల్యం కాదా ఇది? ఆర్థిక వైఫల్యం అని ఎందుకు ఒప్పుకోరు? మీకు చేత కాకుండా మీరు దిగిపోండి, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకు ఒక తీరు అవగాహన ఉండదు, పబ్లిక్ ఫైనాన్స్ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో అవగాహన ఉండదు ఈ ముఖ్యమంత్రికి.